తెలంగాణ రాష్ట్రానికి కేసీఆరే మళ్లీ సీఎం కావాలని గట్టిగా కోరుకుంటున్నారు రైతులని పేర్కొన్నారు డీసీసీబీ మాజీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి. కోతకు వచ్చిన పంటలు నీరందక, లో వోల్టేజ్తో మోటార్లు సరిగా నడవక పూర్తిగా ఎండిపోయిన పంటలను చూస్తుంటే ఏడుపొస్తుందని డీసీసీబీ మాజీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలోని మాసపేట గ్రామానికి చెందిన యువ రైతు ఎమ్మ శ్రీకాంత్ పంటలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టావని రైతును అడిగి తెలుసుకున్నారు. అధైర్య పడవద్దని, రాబోయేది కేసీఆర్ పాలనేనని, మీకు అండగా నిలుస్తామని భరోసానిచ్చారు. శ్రీకాంత్ తన భార్య మెడలో నుండి బంగారాన్ని కుదువపెట్టి వ్యవసాయం చేస్తే నాలుగు ఎకరాల భూమి పూర్తిగా ఎండిపోయిందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసమర్థతతో కాళేశ్వరం జలాలు సకాలంలో అందించకపోవడంతోనే రైతులకు ఈ దుస్థితి వచ్చిందన్నారు. కాళేశ్వరం జలాలు విడుదల చేస్తే కేసీఆర్ కు పేరు వస్తుందన్న అక్కసుతో రేవంత్ రెడ్డి రైతులను అరగోస పెట్టిస్తున్నాడని మండిపడ్డారు. రైతాంగమంతా ముక్త కంఠంతో ముఖ్యమంత్రిగా కేసీఆర్ రావాలని గట్టిగా కోరుకుంటున్నారని పేర్కొన్నారు. ఆయన పాలనలోనే వ్యవసాయం ఒక స్వర్ణయుగంగా మారిందని రైతులే మాట్లాడుకుంటున్నారని తెలిపారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.